సుస్వాగతం SPURTHI INDIA NEWS.
Bhadradri Kothagudem జిల్లా అశ్వారావుపేటలో మున్సిపల్ ఎన్నికల సన్నాహకాలు జోరుగా కొనసాగుతున్నాయి. ఈ క్రమంలో అశ్వారావుపేట మున్సిపాలిటీ ఎన్నికల సన్నాహక సమావేశంలో రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ పాల్గొన్నారు. అశ్వారావుపేట శ్రీశ్రీ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన ఈ సమావేశంలో స్థానిక ఎమ్మెల్యే జారే ఆదినారాయణ, జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకులు, మున్సిపల్ స్థాయి నేతలు, కార్యకర్తలు భారీ సంఖ్యలో హాజరయ్యారు. ఈ సందర్భంగా కార్యకర్తలను ఉద్దేశించి మంత్రి కొండా సురేఖ కీలక దిశానిర్దేశం చేశారు. అశ్వారావుపేట నూతన మున్సిపాలిటీపై మొదటి జెండా కాంగ్రెస్ పార్టీదే కావాలని స్పష్టంగా సూచించారు. ప్రతి కార్యకర్త సైనికుడిలా పనిచేసి గ్రామ పంచాయతీ, సర్పంచ్ ఎన్నికల్లో చూపించిన సత్తాను మున్సిపల్ ఎన్నికల్లో కూడా నిరూపించాలని పిలుపునిచ్చారు. ప్రతి ఇంటికీ వెళ్లి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ కుటుంబానికి అందిన సంక్షేమ పథకాలను వివరించాలని సూచించారు. రాష్ట్రంలో, దేశంలో మహిళలకు పెద్ద ఎత్తున ప్రాధాన్యం లభిస్తుండటంపై తనకు గర్వంగా ఉందని మంత్రి తెలిపారు. ఇందిరమ్మ, సోనియమ్మ తీసుకున్న చారిత్రక నిర్ణయాలే దేశాభివృద్ధికి బాటలు వేసినవని గుర్తుచేశారు. మున్సిపల్ చైర్మన్ ఎంపిక పూర్తిగా అధిష్టానం నిర్ణయం మేరకే ఉంటుందని స్పష్టం చేశారు. అశ్వారావుపేట మున్సిపాలిటీలోని 22 వార్డులకు గాను కాంగ్రెస్ పార్టీ నుంచి 12 మంది అదనంగా నామినేషన్లు వేసినట్టు తన దృష్టికి వచ్చిందని తెలిపారు. పార్టీ శ్రేయస్సు కోసం రెబల్ అభ్యర్థులు నామినేషన్లు ఉపసంహరించుకొని అధికారిక అభ్యర్థి గెలుపు కోసం కష్టపడాలని మంత్రి సూచించారు. అలాగే ఎమ్మెల్యే జారే ఆదినారాయణ కష్టపడి పనిచేసే నాయకుడని ప్రశంసించారు. ఆయన పేరు నిలబెట్టే బాధ్యత కూడా కార్యకర్తలపైనే ఉందని అన్నారు. ప్రతిపక్ష పార్టీల ఎత్తులకు పై ఎత్తులు వేసి మున్సిపాలిటీ ప్యానెల్ మొత్తాన్ని కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకోవాలని పిలుపునిచ్చారు. మరోసారి ఎన్నికల ప్రచారానికి, విజయోత్సవాలకు కూడా తానే స్వయంగా అశ్వారావుపేటకు వస్తానని మంత్రి కొండా సురేఖ హామీ ఇచ్చారు. బ్యూరో రిపోర్ట్, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, SPURTHI INDIA NEWS, Aswaraopeta. Stay tuned SPURTHI INDIA NEWS. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు.
ఒక ప్రత్యేకత ఉంది. ఇక్కడ ముగ్గురు మంత్రులు ఉన్నారు. ఈరోజు పొంగులేటి గారు కానీ మన తుమ్మల గారు కానీ, అదేవిధంగా మన భట్టి గారు కానీ, మరి భట్టి గారి చేతులంటే ఫైనాన్స్ ఉంది. మరి వారి ఖమ్మానికి ఎక్కడ పెట్టుకుంటా ఆయన పక్షపాతం చూపిస్తాడు. మరి మీకు ఎప్పుడంటే అప్పుడు వారు నిధులు కూడా మంజూరు చేసేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మరి మీరు ముందు గెలవాలి. గెలవకపోతే ఎదురుంటుందంటే వడ్డించేవాడు మనవాడైతే ఎక్కడ కూర్చున్నా కూడా మనకి అన్నం దొరుకుతుంది. అందుకని కొంచెం కూర్చున్నా కూడా మనకి ఇస్తారు.
డబ్బులు ఉన్నవాడు మన వాడు లేడు తెలియదు. మనం పగలగడు ఆగంతో మనం కడుపు మార్చుకోవాల్సి వస్తుంది. దీని అర్థం ఏంటంటే ఈరోజు పైన మనం గవర్నమెంట్ మనం ఉంటుంది, సర్పంచులు మన వాళ్ళు ఉన్నా కానీ మనం హ్యాపీగా వెళ్తాము. సర్పంచ్ మనల్ని మైక్ పట్టుకొని పిలిస్తే మరి మన సర్పంచ్ అని చెప్పి హ్యాపీగా పోతాము. అదే వేరే పార్టీ సర్పంచ్ ఉంటే వాడు మొహం ఎక్కడ పెడతాడు, ఈయన ఎందుకు వచ్చినామా, మనం ఎమ్మెల్యే మనసులో పోయినా కూడా వాళ్ళకి ఆ మనసులో ఫీలింగ్ ఉంటుంది అన్నట్టు. ఇది ఎందుకు వచ్చిన ప్రభావం మంచిగా మనం సంపాదించి తీసుకుంటాం అనుకుంటారు. కానీ అదే మన సర్పంచ్ అయితే మా ఎమ్మెల్యే గారు వచ్చిండ్రు, మా మంత్రి గారు వచ్చిండ్రు అని హ్యాపీగా పిలిచి మనకు అదే మనం కొంత పదవిని కోల్పోతాం. దానివల్ల మేజర్గా ఎందుకంటే అధ్యక్ష పదవి అనేది ఎక్కడికి పోయినా మన వాళ్ళ చేతుల్లో ఉండాలి. అదేవిధంగా ఈరోజు మున్సిపాలిటీలోకి వెళ్ళినప్పుడు కూడా చైర్మన్ మన వాళ్ళ అక్కడ ఉంటే మనకి హ్యాపీగా ఉంటుంది. వార్డుకి వెళ్ళినప్పుడు ఆ వార్డు మెంబర్ మన వాళ్ళకి మైక్ పట్టుకుంటే మనకి హ్యాపీగా ఉంటుంది. కాబట్టి మరి పై నుంచి కింది వరకు కూడా మన ప్రభుత్వం ఉంటే మనకు అభివృద్ధి బాగా జరుగుతుంది. చైర్మన్ వేరే వాళ్ళు గెలిస్తారు అనుకోండి, వాళ్ళు ఏం చేస్తారు, పక్షపాతం చూపిస్తారు. వాళ్ళ మనుషులు ఉన్న చోట ఎక్కువ ఫండ్స్ పెట్టుకుంటారు, మనం అడిగినా కూడా ఇస్తారు ఇవ్వరు. దానివల్ల మీరు గెలిచిన వార్డులలో మీరు అభివృద్ధి చేసే అవకాశాన్ని కోల్పోతారు. కాబట్టి అన్ని వార్డులు గెలుచుకోవాలి, చైర్మన్ కూడా గెలుచుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. చైర్మన్ డిక్లరేషన్ అనేది మరి మీరు గెలిచిన తర్వాత అధిష్టాన వర్గం నుంచి అది పై నుంచి మరి డిస్కషన్ చేసి చైర్మన్ కూడా మన స్థానిక ఎమ్మెల్యేలు, స్థానిక డిసిసి ప్రెసిడెంట్ అందరూ కూడా కూర్చొని నిర్ణయించడం జరుగుతుంది. కాబట్టి ఏ అయ్యో నేను వేస్తే నన్ను రాజ్యం ఇచ్చారు అనేటువంటి ఒక ఆలోచనతోటి మీరు ఎవ్వరు కూడా బాధపడద్దు. అట్లా ఎవరైనా ఉంటే వారిని మరి అధిష్టానం దృష్టికి తీసుకెళ్ళి వారిని ఏమన్నా హెల్ప్ చేసే విషయాన్ని తప్పకుండా మరి మేము ఆలోచిస్తాము. మీరందరూ కలిసికట్టుగా ఒక్క తాటి మీద నిలబడి మరి మీరు పని చేసినప్పుడే 100కి 100% కూడా మన అభ్యర్థులను మనం గెలిపించుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మొన్న సర్పంచులలో ఎట్లయితే పట్టుదలతో మీరు గెలిపించుకున్నారో అంతకు రెట్టింపు పట్టుదలతోటి మీ ఎన్నికలను కూడా మీరు గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఇది మొదటిగా కొత్తగా ఏర్పడిన మున్సిపాలిటీ అంటున్నారు. మరి మొదటి జెండా కాంగ్రెస్ జెండా మీ మున్సిపాలిటీ మీద ఎగరేయాల్సిన బాధ్యత మీ అందరికీ కూడా ఉంటుందని ఈ సందర్భంగా విన్నవించుకుంటూ.